చరణ్ తన కారులో కాలేజ్కి బయలుదేరుతాడనమాట. ఇక కారులో ఎఫ్ఎం అది సాంగ్ సెట్ చేస్తూ ఎదురుగా వస్తున్న సైకిల్ మీద వస్తున్న పల్లవిని చూడకుండా ఇక గుద్దేపోవడానికి రెడీ అవుతూ ఉంటాడనమాట. ఇక తినేమో ఎఫ్ఎంలో సాంగ్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు కార్ డ్రైవ్ చేస్తూ చరణ్. ఇక ఇటు పక్క సైకిల్ తొక్కుతున్న పల్లవి ఏ ఏ, చూసుకో చూసుకో అని చెప్పి అరుస్తూనే ఉంటుంది. కానీ కార్తో గుద్దేస్తాడు. ఇక సైకిల్ మీద ఉన్న పల్లవి పక్కకి వెళ్ళి రోడ్డు మీద పడిపోతుంది. ఇక ఊరు జనాలు వాళ్ళు వీళ్ళు అందరూ గుంపు వస్తారనమాట. ఇక చరణ్ని నిలదీస్తూ ఉంటే చరణ్ ఏమో తన కార్కి ఏమైనా డ్యామేజ్ అయిందా అని చెప్పి కార్ని చూసుకుంటూ ఉంటాడు. ఇక ఊరి జనాలు అంటారు, ఏంటయ్యా నువ్వు, మేము ఈ అమ్మాయి గుద్దేసి పడేశావు, ఆ? మాట్లాడుతూ ఉంటే నీ కార్కి ఏదో అయింది అన్నట్టుగా కార్ని చూసుకుంటావు ఆ? అని చెప్పి అడుగుతూ ఉంటారు ఊరి జనాలు. అప్పుడు చరణ్ అంటాడు, తనని గుద్దితే కార్కి ఏమైనా ఖచ్చితంగా అవుతుంది కానీ తనకి మాత్రం ఏమీ కాదు, తను సేఫ్గా ఉంటుంది. పల్లవి అంటుంది, ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు, నన్ను గుద్దిందే చాలక ఉమ్, పైగా నీ కార్ డ్యామేజ్ అయిందేమో అని చూసుకుంటున్నావు, ఇంకొకళ్ళు ఉండుంటేనా నీ ప్లేస్లో అప్పుడు చెప్పేదాన్ని అని చెప్పి అంటూ ఉంటే పల్లవి, "ఆ, ఏం చేసిండు దానివి అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇటు కాలేజ్లో ఫ్రెండ్స్తో పాటు అక్షిత వెయిట్ చేస్తూ ఉంటుంది చరణ్ కోసం. కాలేజ్లో ఉన్న అక్షిత ఫ్రెండ్స్ చరణ్ కార్ చూసి ఏ చరణ్ వచ్చాడే అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఆరాటంగా చరణ్ దగ్గరికి వెళ్ళడానికి చూస్తూ ఉంటుంది అక్షిత. ఇక కారులో నుంచి చరణ్ దిగుతాడు. ఇక పక్క సీట్లో నుంచి ఆ దిగుతుందనమాట పల్లవి. ఇక పల్లవి చరణ్తో అంటుంది, లిఫ్ట్ ఇచ్చినందుకు thanks అని చెప్పి ఇక వెళ్తూ సడన్గా కాలు బెనికి పడబోతూ ఉంటే కరెక్ట్గా చరణ్ చేయి పట్టుకొని పల్లవిని పడకుండా అలా ఆపుతాడు. ఇక ఆ సీన్ చూసిన అక్షిత ఛ అన్నట్టుగా ఏంటిది అన్నట్టుగా చూస్తూ ఉండిపోతుంది కోపంతోని.